తెలంగాణలో విద్యుత్ డిమాండ్ గరిష్ట స్థాయికి చేరింది. జనవరి 31న సమ్మర్ తరహాలో రికార్డు స్థాయి విద్యుత్ డిమాండ్ 15,205 మెగావాట్లుగా నమోదైంది. జనవరిలో పోయిన ఏడు 13,000 మెగావాట్లుంటే ఈ ఏడాది జనవరిలో 15,000 మెగావాట్లకు చేరింది. వేసవిలో రాష్ట్రంలో గరిష్ట డిమాండ్ 17,000 మెగావాట్లకు చేరుతుందని, హైదరాబాద్లోనే 5,000 మెగావాట్లకు చేరే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇటు రాష్ట్రంలో విద్యుత్ వినియోగం 287 మిలియన్ యూనిట్లు కాగా 120 మిలియన్ యూనిట్లు ఉత్పత్తి అవుతుంది. 40 నుంచి 45 మిలియన్ యూనిట్లు సోలార్ ప్లాంట్ల ద్వారా సమకూరుతోంది. మిగిలిన విద్యుత్తును ఇతర రాష్ట్రాల నుంచి బహిరంగ మార్కెట్లో కొనుగోలు చేయాల్సి వస్తుంది. గరిష్ట డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు సమీక్ష నిర్వహించారు. టీజీఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ అలీ ఫారూకీ ఈ సమీక్షలో పాల్గొన్నారు. డిమాండ్కు తగినట్లు విద్యుత్ సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని సందీప్ కుమార్ సుల్తానియా తెలిపారు. మరోవైపు సింగరేణి భవన్లో సమీక్ష నిర్వహించిన సీఎండీ ఎన్ బలరాం థర్మల్ విద్యుత్ కేంద్రాలకు సరిపడా బొగ్గు సరఫరా చేయాలని ఆదేశించారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా విద్యుత్ వినియోగానికి సంబంధించి ప్రస్తుతం విద్యుత్ డిమాండ్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి, అప్పుడే వేసవి తాపం చూపిస్తోంది తెలంగాణలో, దీనికి తగ్గట్టే విద్యుత్ వినియోగం కూడా పెరిగినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఏంటి దీనికి సంబంధించి క్లియర్ అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం అయితే చలికాలంలో ఎండల తీవ్రత అధికంగా కనిపిస్తుంది. సాధారణంగా ఆ ఎండాకాలం అనేది ఏప్రిల్ మొదటి వారం నుంచి మనకు ప్రారంభమవుతుంది. అట్లనే మే వరకు కూడా, చివరి ఎండింగ్ వరకు కూడా ఉంటుంది. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి చూసుకోవచ్చు, వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల ప్రభావంతో ఇటు మార్చి స్టార్టింగ్ లోనే మనకు ఎండలు అనేటివి విపరీతంగా పెరిగిపోతాయి. కానీ ఈసారి ఒక నెల ముందుగానే, అంటే మనకు స్టార్టింగ్ ఇప్పుడే మనకు లాస్ట్ ఒక 4-5 డేస్ నుంచి కూడా ఎండ ప్రతాపం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వేడి ఉక్కపోత అనేది మనకు ఎక్కువగా మనకి కనిపించడంతో ఇటు ప్రజలు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈసారి ఇంకా ఎండల తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ ఫిబ్రవరి 15 తర్వాత అయితే ఇంకా వాతావరణంలో భిన్న పరిస్థితులు నెలకొంటాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. అయితే దీంతో ఇటు ఉదయం చలి తీవ్రత, మధ్యాహ్నం ఎండ, అప్పుడే కూడా మనకు సూర్యుడు తన ప్రతాపం కూడా చూపిస్తున్నాడు. దీంతో విద్యుత్తుకి డిమాండ్ కూడా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సమ్మర్ లో మనకు ఏ విధమైనటువంటి రికార్డు స్థాయిలో విద్యుత్తు అనేది మనకి నెలకొంటుందో అదే విధంగా సమ్మర్ తరహాలోనే మనకు లాస్ట్ వీక్ నుంచి కూడా విద్యుత్ డిమాండ్లు కూడా ఎక్కువైపోతున్నాయి, మెగావాట్లు కూడా ఎక్కువగా నెలకొంటున్నాయని ఇప్పటికే విద్యుత్ శాఖ వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే లాస్ట్ ఇయర్ మనకు జనవరిలో చూసుకున్నట్లయితే 13,000 మెగావాట్లు ఉంటే ఈ సంవత్సరం మాత్రం జనవరిలో 15,000 మెగావాట్లకు కూడా చేరిందని చెప్పేసి ఇప్పటికే విద్యుత్ వాళ్ళు చెప్తున్నారు. అయితే ఎండాకాలంలో చూసుకోవచ్చు 17,000 మెగావాట్లకు చేరుతుందని కూడా ఇప్పటికే అధికారులు అంచనాలు వేస్తున్నారు.
Right Lahari.
దీనికి తగ్గట్టుగానే వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల ప్రభావంతో ఇప్పటికే చాలా వరకు కూడా చలి తీవ్రత అనేది ఎండ తీవ్రతగా మారడంతో ఇప్పటికే ఏసీలు, కూలర్లు చాలా వరకు కూడా వినియోగిస్తున్నారు కాబట్టి దీంతో ఒక్కసారిగా విద్యుత్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఇప్పటికే ఎండాకాలం అనేది మనం చవి చూడాల్సి వస్తున్నటువంటి పరిస్థితి.
రైట్.